కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా, మంచి చెడులతో నమ్మి వచ్చిన భక్తజనాన్ని కంటికి రెప్పలా కాసుకునే కల్పవల్లిగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ కలల్వాడలో శతాబ్దాల చరిత్ర కలిగిన మహిమాన్విత శ్రీ ముత్యాలమ్మ తల్లి దేవాలయ పునర్నిర్మాణ పనులకు అత్యంత భక్తి శ్రద్ధలతో శంకుస్థాపన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఆగమ శాస్త్ర ప్రకారం లక్ష్మీ గణపతి శాస్త్రి ఆధ్వర్యంలో మొదలైన శంకుస్థాపన కార్యక్రమంలో municipal chairperson Tirunagar Bhargav, market committee మాజీ చైర్మన్ చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు గాయం భూపేందర్ రెడ్డి, జాస్తి జయశంకర్, బీజేపీ నాయకులు సాధినేని శ్రీనివాస్, కర్ణాటి ప్రభాకర్, డాక్టర్ గౌరు నవీన్ దంపతులు, ఇనుగుర్తి మోహన్ రావు, గంటా సంతోష్ రెడ్డి, మారం శ్రీనివాస్, గంగపుత్ర సైదులు, కోనాల గోపాలకృష్ణ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ అధ్యక్షులు కోల సైదులు ముదిరాజ్ దంపతులు ప్రత్యేక పూజలు జరిపారు. కార్యనిర్వహణ అధ్యక్షులు బంటు సైదులు ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి బంటు వెంకటేశ్వర్లు ముదిరాజ్, కోశాధికారి కోల రామస్వామి, సింగిల్ విండో మాజీ చైర్మన్ బంటు శ్రీనివాస్, బంటు లక్ష్మీనారాయణ, లింగంపల్లి మట్టయ్య, లింగంపల్లి శ్రీనివాస్, కొంక వెంకన్న, కొంక శ్రీనివాస్, నక్కా శేఖర్, బంటు సైదులు, బంటు శ్రీనివాస్, నక్కా భిక్షం, ఔదారపు ఈదయ్య, బంటు దుర్గయ్య, దుండిగల ప్రసాద్, దుండిగల తిరుమల్, సైదులు, దుండిగల గిరి, కోల రాంబాబు, కోల రవి, కోల మహేష్, కోల వెంకన్న, మామిడాల ఎల్లమ్మ, మిగతా ఆలయ కమిటీ కార్యవర్గం అమ్మవారి గుడి నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మరియు ముత్యాలమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణం కోసం దాతలుగా ముందుకొచ్చిన వారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. జిదే స్ఫూర్తితో త్వరితగతిన సర్వాంగ సుందరంగా తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం భక్తులు, దాతలు, పట్టణ ప్రముఖులు, వ్యాపార వాణిజ్య వర్గాల వారు సహకరించాలని కోరారు. వందల ఏండ్లుగా మిర్యాలగూడ ప్రాంతాన్ని, ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్న మైమగల ముత్యాలమ్మవారి ఆలయ పునర్నిర్మాణంలో కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఇంటి నుండి ఎంతో కొంత తమ శక్తి మేర ధన, కనక, వస్తు రూపేణ సహకారం అందించి ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరారు.
పూజయామి. ఇలా పట్టుకుని ఒక్కొక్క పుష్పం పూజ చేస్తామనండి. ఓం గం సుముఖాయ నమః, ఓం గం ఏకదంతాయ నమః. మనస్పత్య ఎడ చేత్తో పట్టుకుని కుడి చేత్తో ధూపం చూపించండి. మనస్పత్య ఫలయ నానాగంధై సుసంవిదః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. శ్రీ మహాగణాధిపతయే నమః. కదలీ ఫలదేవ గుణసహిత నారికేళకలాన్ని వేదయామి. వ్రతమస్త వ్రతమత్మదే ఓం ప్రాణాయ స్వాహ, ఓం రమానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ.
ఆయుష్మతే స్వస్తి ఓం స్వస్తి భవంతో బ్రువంతో ఓం స్వస్తి అభ్యామస్తామం ఆదరయామవాచమమంత్రో సర్వే
చతుష్పరే వాస్తోష్పరే షడ్మయా
సమర్పయామి గంధద్వారాంతురాభర్షాన్యపుష్టాంతరీషణీం ఈశ్వరేకో సర్వభూతానాం.
పూర్వం భాగే పృథివ్యాసానేతి ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
ముగ్గురమ్మల మూల పుటమ్మ మొక్కుటి భక్తుల మొక్కులందవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అసుర సంహారి వై అవనిలో అంతటా అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ.
అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ,
అండపిండ బ్రహ్మాండ మేలుతూ దండి గదరణిలో వెలసినవమ్మ.
దండిగా ధరణిలో వెలసినవమ్మ.
నిండార కొలిసేటి నీ దాసదాసుల మొక్కులందుకొని దిక్కై ఉండమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అర్ధనారీశ్వరుని అర్ధాంగి నీవమ్మ, బెజవాడ నందున్న దుర్గమ్మ నీవమ్మ.
బెజవాడనందున్న దుర్గమ్మ నీవమ్మ,
శ్రీశైల శిఖరాన భ్రమరాంబి నీవమ్మ, సిరులిచ్చే మాదోరసా నీవే నీవమ్మ.
సిరులిచ్చే మా దొరసానివి నీవమ్మ.
అష్ట చేతులున్న ఆదిశక్తివమ్మ, ఆర్తులగా చేటి అమ్మే నీవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
నిండు ముత్తైదువ దండిగా నిను కొలువ పసుపు కుంకాలను తెచ్చినమమ్మ.
పసుపు కుంకాలను తెచ్చినమమ్మ.
ముద్దుగా కొలువున్న ఓ ముత్యాలమ్మ.
శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు దగ్గర దగ్గర వంద నూట యాభై ఏళ్ళ చరిత్ర గల ముత్యాలమ్మ అమ్మవారు ఎప్పుడో వెలిసిన అమ్మవారు అప్పుడప్పుడుగా కన్స్ట్రక్షన్స్ చేస్తూ గత యాభై సంవత్సరాల క్రితము కన్స్ట్రక్షన్ చేసి ఉండేది. దాని తర్వాత అది శిథిలావ శిథిలావస్థలకు వస్తుందని చెప్పేసి మేము గత రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు నుంచి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఒక కొలిక్కి రావడం జరిగింది. అమ్మవారు దయలేందే ఏది కాదు అని చెప్పేసి ఆ యొక్క సత్య సత్యమైన తల్లి చెబుతా ఉంది. ఇప్పుడు మీరు చేయండి అని మాకు చెప్పడం జరిగినట్టుంది. అప్పుడెప్పుడో ఇక్కడికి రాగానే రెండు వేల నాలుగులో, దాని తర్వాత వెళ్ళి రెండు వేల ఎనిమిదిలో ఆంజనేయ స్వామి గుడి నిర్మాణానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాని తర్వాత శివాలయం శివాలయం ఉమామహేశ్వరాలయానికి ప్రయత్నం జరి చేయడం జరిగింది రెండు వేల పదమూడులో. దాని తర్వాత అమ్మవారు ఇరవై సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చేసి మీరు ఈ నిర్మాణం చేపట్టన్నట్లుగా నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు శంకుస్థాపనకి రావడం జరిగింది. అందరూ శంకుస్థాపన ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషానికి అందరూ హాజరై శంకుస్థాపన కార్యక్రమాన్ని గణపతి శాస్త్రి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందరి దాతల సహాయ సహకారాలతోటి గుడి నిర్మాణం చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముహూర్తం దగ్గరగా ఉండడం వల్ల తొందరగా ముహూర్తం ఇరవై ఎనిమిదో తారీఖు దగ్గరలో వచ్చింది కాబట్టి తర్వాత ముహూర్తాలు లేవు అనే ఉద్దేశంతో ఇప్పుడు ముహూర్తం తీసి చేద్దాం చెప్ప చెప్పంగానే అయ్యగారు ఆ ముహూర్తానికి ఖాయం చేయడం జరిగింది. అన్యదా భావించక ఎవరినైనా పిలవకపోతే మాత్రం అన్యదా భావించక అమ్మవారి దగ్గరికి ఇక్కడి నుంచి మీరు ఈ కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు కూడా వచ్చి మీ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించి అన్ని గుళ్ళు నిర్మాణం అయినట్టే నూట యాభై ఏళ్ల చరిత్ర గల అమ్మవారు ఇక్కడ మంచిగా దేదీప్యమానంగా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మనం ప్రతిష్టాపన చే తొందరలోనే చేసుకునే విధంగా దాతృత్వం వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
మన మిర్యాలగూడ పట్టణంలో మన ఆరాధ్య దైవమైనటువంటి ముత్యాలమ్మ గుడి నిర్మాణానికి ముహూర్తం ఈరోజు ఏడు గంటల ముప్పై నిమిషాలకు పెట్టడం జరిగింది. మిత్రులారా, ముత్యాలమ్మ గుడి ప్రత్యేకత ఏంటంటే అన్ని గుళ్ళు ఎన్ని ఉన్నా పెళ్లి చేసుకోవాలన్నా, ఏదైనా ముహూర్తాలు పెట్టుకోవాలన్నా, ఎట్లాంటి కార్యక్రమం శుభకార్యాలు జరగాలన్నా ఫస్ట్ దోర్నపాకు ఈ ముత్యాలమ్మ గుడికే కట్టి వెళ్తారు. అలాంటి ఆనవాయితీ ఉన్న ఈ ముత్యాలమ్మ గుడిని మనము గొప్పగా అందరూ మెచ్చే విధంగా గుడిని కట్టాలని కోరుకుంటూ, అందరి సహకారంతో గుడి నిర్మాణం చేయాలని కోరుకుంటూ.
మన మిర్యాలగూడ పట్టణంలో ముత్యాలమ్మ తల్లి ఆధ్వర్యంలో అందరం కలిసి మరి నిర్మించడం జరుగుతున్నది. ఇది ఎంతో ఎన్ని రోజులు సందో అనుకొని ఈనాడు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి పూజలు కానివ్వండి, ఇక్కడ పాల్గొన్న వారు కానివ్వండి, అందరికీ నా ధన్యవాదాలు. అందరూ కూడా సకాలంలో పనిచేసి అమ్మవారి గుడికి సహాయ సహకారం అందజేసి మనం కూడా సమిష్టిగా పనిచేసి ఊర్లో ఉన్న జనాన్ని కూడా మెప్పించి మనం ఒక దారికి తీసుకొచ్చి గుడిని గుడిని నిర్మాణం చేసినాక మన ముందు ముందు కూడా ముందు భవిష్యత్తు ఉంటుంది. అమ్మవారిది అందరి చల్ల దీవెనిస్తుంది.
శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి మిర్యాలగూడ పట్టణంలో మిర్యాలగూడ గ్రామం ఆవిర్భవించినప్పుడే ఈ అమ్మవారు శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి యొక్క అమ్మవారు ఇక్కడ వెలవటం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఊర్లో కూడా ఈ యొక్క అమ్మవార్లు గ్రామానికి కాపుదలగా ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా, ఆటలమ్మ కొనసాగకుండా, మరి మొత్తం కూడా పశుపక్షాదులు కానివ్వండి, జీవరాశులు కానివ్వండి చల్లగా ఉండాలని చెప్పి మరి అమ్మవారిని మరి తెలుసుకోవడం జరుగుతుంది ప్రతి గ్రామంలో. అదేవిధంగా మన మిర్యాలగూడ ప్రాంతంలో కూడా శతాబ్దాలుగా చరిత్ర కలిగినటువంటి యొక్క అమ్మవారిని తెలుసుకొని కొంత శిథిలావస్థ చేరుకోవడం చేత ఈ యొక్క గుడిని పునర్నిర్మాణం కొనసాగింపజేయాలని చెప్పి ఒక కమిటీని వేసుకొని ఆ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్మాణాన్ని కొనసాగింపజేసుకోవడం జరుగుతుంది. మిర్యాలగూడ ప్రాంతంలో ఎవరి వివాహాలు జరిగినప్పటికీ కూడా పెళ్ళైనటువంటి ప్రతి జంట కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శనం కొనసాగింపజేసుకునేటువంటి ఆనవాయితీ సాంప్రదాయం మరి ప్రతి నిత్యం కొనసాగటం జరుగుతుంది వివాహ సమయాల్లో మొత్తం కూడా. కాబట్టి ఈ యొక్క ఇటువంటి మరి పునర్నిర్మాణానికి మొత్తం కూడా దాతలు ముందుకు వచ్చి సహాయ సహకారాలు మొత్తం కూడా అందింపజేయాలని చెప్పి, మరి అదేవిధంగా ఇప్పుడు అయోధ్య ప్రాంతంలో ఏ విధంగానైతే రామాలయ నిర్మాణాన్ని కొనసాగింపజేసినప్పుడు ప్రతి ఇంటి యొక్క మరి ఖర్చు మొత్తం కూడా అంటే దాతల సహకారం ఏ విధంగా ప్రోత్సాహం ఉండటం జరిగిందో, ఇక్కడ మిర్యాలగూడ ప్రాంతంలో ఉండబడినటువంటి యొక్క అమ్మవారు శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి కూడా ప్రతి ఇంటి నుంచి, ప్రతి దాతల నుంచి, ప్రతి వాణిజ్య పరంగా మరి అన్ని రకాల వ్యాపార వర్గాలు కానివ్వండి, రియల్ ఎస్టేట్ వర్గాలు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అందరూ కూడా సహాయ సహకారాలు అందింపజేసి ఇటు నిర్మాణాన్ని మొత్తం కూడా సహాయ సహకారాలని అందింపజేసి.
రాబోయే రోజుల్లో ఈ ముత్యాలమ్మ తల్లివారికి అందరూ ప్రతి వారు కూడా ఈ మిర్యాలగూడ పట్టణంలో ఏ కార్యక్రమాన్ని ఏ పూజా కార్యక్రమం చేపట్టాలన్నా కూడా ఫస్ట్ ఈ అమ్మవారి ఈ అమ్మగారి ఆశీస్సులు తీసుకొని మొదలు పెడతారు. వాళ్ళందరూ దిగ్విజయంగా దిగ్విజ దిగ్విజయంగా పని పూర్తి కాబడుతుంది. అలా విధంగా పెళ్లి కావాల్సిన కొత్త జంటలు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే వాళ్ళ పిల్ల పాపలు కూడా శుభ శుభంతో అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా అందరు దాతలు కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇక్కడ కమిటీ ఏర్పడిందో మా కోలశైలి అధ్యక్షతన ఈ కమిటీ ఈ పునర్నిర్మాణ గుడికి మంచి దాతలు వారి సహకారంతో అందించి గుడిని మంచిగా తెలంగాణలోనే ముత్యాలమ్మ గుడిని మొట్టమొదటిగా ఈ విధంగా ఉంటుందా ముత్యాలమ్మ అనేటట్టు తీర్చిదిద్దాలని కోలశైలి గారిని మరియు వారి కమిటీని ఈ విధంగా హృదయపూర్వకంగా కోరుతున్నాను.
గుడి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మిర్యాలగూడ పట్టణంలో నుండి దాతలందరూ కూడా అమ్మవారి అమ్మవారికి కానుకగా సమర్పించి ఈ గుడి నిర్మాణానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ముత్యాలమ్మ అమ్మవారు దేవాలయం ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చాలా గొప్పగా ఇంతమంది కలిసిరంటేనే ఐక్యంగా దేవాలయ నిర్మాణం జరగడానికి నాంది పలికింది. ఈ నాందిని ఇట్లనే కొనసాగించి దీని ప్లాన్ కూడా అద్భుతంగా ఉన్న స్థలంలోనే అద్భుతంగా ప్లాన్ తీసుకొని నిర్విరామంగా అందరు కూడా కష్టం అనుకోకుండా ఒక సేవకులుగా ఇష్టంతో చాలా అద్భుతంగా దాతలందరి సహకారం, ఎందుకంటే ఇక్కడ మంచికి ఇక్కడికి అందరూ కూడా ఊరు బాగుండాలని ప్రతి ఒక్కరు శ్రావణ మాసం వస్తారు. అందరినీ ఇన్వాల్వ్ అయ్యేటట్లు అందరి దాతృత్వంతో ఈ నిర్మాణం, ఎందుకంటే ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా మనం వాళ్ళ దగ్గరికి పోయి అందరి డబ్బు కలిసేటట్టు చేసి అద్భుతంగా నిర్మించి, ఇంకోటి ఏంటంటే.
మన గుడి కంప్లీట్ కావడానికి ఈ కమిటీ వారు ప్రతి రెండు వందల కుటుంబాలకు ఒక ఒక ఇద్దరు ముగ్గురిని కమిటీని కమిటీ వారిని ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి తిరిగి ఆ యొక్క ఏదైతే మన అమ్మవారికి సంబంధించిన ఏదైతే డబ్బుల రూపంగా తీసుకొని ఈ శ్రావణ మాసం వరకల్లా ఈ గుడిని కంప్లీట్ చేసి మళ్ళీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి కమిటీని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒక ముఖ్య విషయం తెలియజేస్తా ఉన్నాను. మిర్యాలగూడ పట్టణంలో బొడ్రాయి విషయం కూడా ఇదే ఇట్లానే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి పొలిటికల్ రాజకీయంగా పూనుకోకుండా ఇదే విధంగా ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి బొడ్రాయిని కూడా కంప్లీట్ చేస్తే బాగుంటుందని చెప్పి.
జయ ముత్యాలమ్మ గ్రామదేవత ఇక్కడ వెలిసింది కాబట్టి గత వంద సంవత్సరాల చరిత్ర గల అమ్మవారు. ఏదేమైనా కానీ ఇక్కడ అమ్మవారు అందరితోటి చేపించుకోవటానికి ఇక్కడ పూనుకున్నది అమ్మవారు. అందరూ గ్రామ సభ్యులంతా ఇక్కడ ఉండి ఏ గొడవలు లేకుండా ఎక్కడ లేకుండా మంచిగా అమ్మవారు దీవించాలని.
తల్లి గుడి నిర్మాణానికి వచ్చేసిన పెద్దలందరికీ, చైర్మన్ భార్గవ గారికి, కమిటీ అధ్యక్షులు కోలశైలి గారికి, బండి సాయిలన్న గారికి, రామసాగర్ గారికి, మెరుగు రోశయ్య గారికి పేరు పేరున మరియు మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ గుడి కోసం కష్టపడి మన అభివృద్ధి చెందాలని కోరుతూ.
అమ్మవారు అందరినీ చల్లని చూపు చూసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కష్ట నష్టాలు లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి మనందరినీ కాపాడుతున్న తల్లి కాబట్టి పట్టణంలో ఉన్న ప్రజలందరూ మరియు ముదిరాజ్ కులస్తులు అందరూ కూడా ఈ పిలుపు మేరకు అందరూ కూడా వచ్చి రోజువారు అమ్మవారిని దర్శనం చేసుకొని తమ యొక్క దాతృత్వ భావంతో చందాలు ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఏదైనా తమకు తోచినటువంటి సహాయం అందించాలని మన కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయానికి శ్రావణ మాసంలో బోనాల పండుగే కాకుండా మునుముందు ఈ అమ్మవారిని నిత్య దర్శనం కోసం ఈ గుడిని నిర్మాణ కమిటీ చేస్తానని ఆశిస్తూ.
స్పీచ్లు అయిపోతే ఆడ తీయవచ్చు. స్పీచ్లు ఎక్కువ పెట్ట స్పీచ్లు ఎక్కువ పెట్టక ఆడ తీయాలి మళ్ళీ.
కలాల్వాడ నలభై ఐదో వార్డులో పేరుకు నలభై ఐదో వార్డు, ఎందుకంటే మిర్యాలగూడ మొత్తాన్ని కూడా నలభై ఎనిమిది వార్డులుగా చేసినాం కాబట్టి నలభై ఐదు వార్డు, నలభై ఎనిమిది వార్డులకు కూడా ఇంట్లో ఏ శుభకార్యాలు జరగాలన్నా మిర్యాలగూడ పట్టణం ఇంత సుభిక్షంగా జాగ్రత్తగా ఉన్న ఈ ముత్యాలమ్మ గారి దయ వల్లనే ఉన్నదనే విషయం మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్క హిందూ కూడా వివాహం జరిగినప్పుడు అమ్మవారి నూతన దంపతులను తీసుకొచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందడం ఇక్కడ రివాజు. ప్రతి శ్రావణ మాసంలో ప్రతి ఒక్క హిందూ కుటుంబీకుడు ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పించుకోవడం కూడా మనందరికీ తెలిసిన విషయమే. చాలా రోజుల తర్వాత ఈ కమిటీ ఆధ్వర్యంలో గుడి పునర్నిర్మాణం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి ఎందుకంటే మనం మిర్యాలగూడ పట్టణాన్ని కాపాడే అమ్మవారు కాబట్టి గణపతి శాస్త్రి గారి సూచనలతోటి జాగ్రత్తగా చేసి దీన్ని ఇంకా దేదీప్యమానంగా మిర్యాలగూడ పట్టణంలో అన్ని దేవాలయాలు కూడా చాలా మంచిగా ఉంటాయి, బాగా చేస్తారనే పేరుంది. దానికి తగ్గట్టుగా అందరు చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా దీనికి కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలా. ఎందుకంటే ఇది అందరికి సంబంధించిన దేవాలయం. కమిటీ అనేది ఎవరో కొద్దిమంది బాధ్యులు పనిచేస్తూ ఉంటారు. అందరూ కూడా దీనికి ప్రతి ఒక్క హిందూ కుటుంబీకుడు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చేసి దీన్ని మిర్యాలగూడ పట్టణానికే మనం మొట్టమొదటి గుడి అందరు కూడా అమ్మవారి ఆశీస్సులతోటే ప్రశాంతంగా సుఖంగా ఉంటున్న విషయంగా మనందరం గుర్తుంచుకొని దీన్ని దేవాలయ కమిటీ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ.